తొర్రూరు మున్సిపాలిటీ సిపిఐ పార్టీ బలపరిచిన వార్డు కౌన్సిల్ అభ్యర్థి చాపల బాపురెడ్డి మనతో ఉన్నారు. బాపురెడ్డి గారు చెప్పండి, ప్రజలకు ఏం హామీ ఇచ్చారు?
ముందుగా స్వాగతం. ప్రజలకు హామీలు అంటే వాస్తవంగా వార్డుల్లో తిరుగుతుంటే వాళ్ళ సమస్యలు మాకు ఎదురైనాయి. ముఖ్యంగా రిక్షా కాలనీకి పోయినప్పుడు రిక్షా కాలనీలో ఘోరమైన పరిస్థితి. పేద ప్రజలు ఉన్నారు, రిక్షా వాళ్ళు ఉన్నారు, ఆటో వాళ్ళు ఉన్నారు, కార్పెంటర్స్ ఉన్నారు, పెయింటర్స్ ఉన్నారు. వాళ్ళంతా కూడా జీవనోపాధి లేక పాపం ఇండ్లు ఎప్పుడో రైతురాయరావు గారు ఇచ్చిన ప్లాట్లలో ఇండ్లు కట్టుకున్నారు. వాళ్ళకి పిల్లలు అయినరు, 35 సంవత్సరాలు అయింది కనుక వాళ్ళ పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉండటం వల్ల ఒకే ఇంట్లో అంత పెద్ద ఫ్యామిలీ ఉండలేకపోతున్నారు. వాళ్ళకు ఇండ్లు కావాలనేది వాళ్ళ మొదటి కోరిక. ప్రత్యేకంగా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలం కూడా దాని వెంబడి ఇంకొక 2 ఎకరాలు, 1 ఎకరం 33 గుంటలు మన సర్వే చేయించింది. గతంలో సర్వే చేయించగా మిగిలిన స్థలం అది అట్లే ఉంది. అక్కడ ఉన్న నిరుపేదలకు ఏదైతే ఇండ్లు లేవో వాళ్ళకు మనిషికి ఒక 150 గజాల చొప్పున ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఖాళీ స్థలం లేదో వాళ్ళందరికీ కూడా ఖాళీ స్థలాలు ఇస్తూ ఇందిరమ్మ ఇళ్ళను కూడా ఇవ్వటానికి మొన్న శాసనసభ్యురాలు వచ్చి చెప్పింది. యశస్విని రెడ్డి గారు కూడా, మన ఝాన్సమ్మ కూడా వచ్చి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. తర్వాత పిల్లల్ని అడిగింది, స్కూల్కి పోతున్నా అంటే మేము ఎస్సీ కాలనీ ఉన్న స్కూల్కి పోతున్నాం అని అంటే, ఆ స్కూలు లేదు కనుక నేను సొంత నిధులతోటి మా ట్రస్ట్ ద్వారా ఒక ప్రైవేట్ స్కూల్ను నిర్మిస్తాను, అది నా బాధ్యత, ఎలక్షన్ కాగానే నేను చేస్తానని వారు కూడా హామీ ఇచ్చిండ్రు. ముఖ్యంగా ఆడ నీటి సమస్య కూడా ఉంది. ఎప్పుడో చేసిన కాలనీ అది, దాన్ని ఎవరు పట్టించుకోలేదు. అది ఒక పాత చిన్న పంచాయతీ కంటే అధ్వానంగా ఉంది ఆ యొక్క రిక్షా కాలనీ. దాన్ని డెవలప్ చేయవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా దుబ్బాతండాలో కూడా వారు కూడా ఒక కమ్యూనిటీ హాల్ అడిగినారు. సేవాలాల్ తరఫున, సేవాలాల్ పేరు మీద వాళ్ళ ఒక ఫంక్షన్ హాల్ కావాలి, అందరికీ ఉంది. ఎస్సీ కాలనీలో కూడా మొన్న ఓపెన్ చేసినాం. అంటే మంత్రి గారు 1,50,00,000 రూపాయలు నిధులతోటి ఆ రోజు ఎండాజ్ చేసి ఇచ్చిండు. రేపు ఎలక్షన్ తర్వాత దాన్ని కూడా మనం స్టోన్ వేసుకునేది ఉందని. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఒకటి పాతది క్రీడా ప్రాంగణం కూడా ఉంది తండాలో. దాని డెవలప్మెంట్ లేదు అంతా. అప్పుడు ఏదో ప్లేస్ డిసైడ్ చేసింది కానీ దాన్ని పట్టించుకున్న నాదుడు లేదు. దాన్ని కూడా క్రీడా ప్రాంగణం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా అక్కడ ఉన్నటువంటి వార్డులలో తిరుగుతుంటే కొన్ని సమస్యలు కూడా ఎదురైనాయి. కొన్ని రోడ్స్ కానీ కొన్ని డ్రైన్స్ పెట్టాల్సిన అవసరం ఉంది. చాలా సమస్యలు ఉంది చేయవలసిన. ఎందుకంటే తొర్రూరు టౌన్ ఒక చిన్న పంచాయతీ నుంచి అలా మేజర్ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ స్థాయికి వచ్చింది. అటువంటిది ఊరు అంతా పెరిగిపోతుంది. పెరిగిపోతున్నప్పుడు ఆ డెవలప్మెంట్ కూడా ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. మొన్ననే మన ప్రభుత్వ నిధుల నుంచి ఎలక్షన్ కోడ్ రాకముందు ఒక వార్డుకు ₹1 కోటి చొప్పున నిధులు వచ్చినాయి. ఆ నిధులు కూడా తండాకు వస్తున్నాయి. అవి మరి ఎక్కడ పెట్టాలనేది రేపు తర్వాత ఎన్నికల తర్వాత ఆ ₹1 కోటి ఎక్కడైతే అత్యవసరమైన పనులు ఏమైనా ఉంటాయో అక్కడ పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
తొర్రూరు మున్సిపాలిటీని అభివృద్ధి చేసింది మేము మాత్రం, బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం అభివృద్ధి చేశారు. 50 కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చాం. మేము అభివృద్ధి చేసుకొని వస్తే కాంగ్రెస్ పార్టీ మేమే చేశామని చెప్పేసి చెప్పుకుంటుంది అంటున్నారు. ఏం చెప్తారు మీ వాడి తరఫున?
వాళ్ళు చేసే నిధులు వాళ్ళు చేసిండండి. అప్పుడు కొత్తగా మున్సిపాలిటీ వచ్చినప్పుడు ఒక 25 కోట్లు సపరేట్ ఫండ్ కింద ఇచ్చిండ్రు. దాంతో వాళ్ళు ఇంటిగ్రేటెడ్ కూరగాయల మార్కెట్ ఒకటి కట్టిండ్రు, కొన్ని సీసీ రోడ్లు పోసిండ్రు. అవి కూడా మిగిలే ఉన్నాయి, ఇంకా మొత్తం పూర్తి కూడా కాలేదు.
బాపురెడ్డి అవకాశం కోసం వచ్చాడు, అధికారం కోసం వచ్చాడు అంటారా, లేకపోతే అభివృద్ధి కోసం వచ్చారంటే ఏం చెప్తారు?
నేను అవకాశం కోసం ఏం రాలేదండి. నేను సర్పంచ్ చేసిన తర్వాత 15 సంవత్సరాలు ఎప్పుడు అవకాశం రిజర్వేషన్ రాలేదు. నేనేం పార్టీ మారలేదు, ఒకే పార్టీలో ఉన్నా. ఆ పార్టీలో ఉన్నందుకే నన్ను ఈ జనరల్ సీట్ అయినందుకు దుబ్బతండాకు మీరు ఎక్కడ నిలబడతారంటే నేను దుబ్బతండానే నిలబడతాను కోరుకున్నా. అక్కడనే వాళ్ళు ఆశీర్వదిస్తూ నేను అక్కడనే నిలబడతా. దాంతో నేను డెవలప్మెంట్ చేయాలనే వచ్చినాం. ఎందుకంటే మనకు కూడా ఇక జనరల్ అనే అవకాశం ఇక ఇప్పుడు ఉన్న మున్సిపాలిటీలో మళ్ళీ 20 సంవత్సరాల వరకు కూడా రాదు కనుక అభివృద్ధి చేయాలనే ధ్యేయంతో వచ్చినా కానీ నాకు ఎలాంటి లాభాపేక్ష కానీ ఎక్కడ కూడా నా మీద మచ్చలేదు. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి. 5 సంవత్సరాలు పిఎస్సీ చైర్మన్ చేసిన, 5 సంవత్సరాలు సర్పంచ్గా చేసిన, ఏ ఒక్క వ్యాపారస్తుని దగ్గరైనా ఒక్క రూపాయి తీసుకున్నట్టు నిరూపిస్తే దాని దేనికైనా నిలబడతా. ఇప్పుడు వచ్చిన వ్యాపారస్తుడు మొత్తం గోశాలనే అమ్ముకున్నాడు. ఆయన పేరు మీద ఎఫ్ఐఆర్ ఉంది. ఇప్పుడు ఆయన A3 మెంబర్గా ఉన్నాడు. ఆయన పేరు విజిలెన్స్ కేసులు ఉన్నాయి. వాళ్ళు చెప్పిన గోశాల వాళ్ళే చెప్పిన వాళ్ళు ఉన్నటువంటి 20 లక్షల క్యాష్ వాడుకుంటూ 70 లక్షల ఆవులను అమ్ముకున్నాడు. ఇక ఆవులు అమ్ముకునే నాయకుడు మా మీదకి ఉసిగొలిపి డబ్బులు ఉన్నాయని చెప్పి దయాకర్రావు గారు తోలుతుంది. కానీ అదంతా తిరిగి జవాబు ఓటు ద్వారా ప్రజలు చెప్తందుకు సిద్ధంగా ఉన్నారు.
ఏం చెప్తారు ప్రత్యర్థికి? ఏం చెప్తారు?
సవాల్ చేస్తున్నా, నువ్వు వ్యాపారం చేసుకునే వ్యక్తివి, నువ్వు వ్యాపారంలో సంపాదించి ఆ డబ్బుతోటి వచ్చినావు, ఆ గోశాలలో సంపాదించిన డబ్బులతోటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ గోశాల అమౌంట్ ఉంటే కూడా 20 లక్షల రూపాయలు తీసుకుంటే పెద్ద మనుషులందరూ కూర్చోబెట్టి ఒక పెద్ద మనిషి దగ్గర కూర్చోబెడితే నేను తీసుకున్న మాట వాస్తవం, నేను కడతా అని ఆడ ఒప్పుకొని పోయిండు. 10 మంది ముందర ఒక పేపర్ రాసి ఒప్పుకొని పోయిండు, వాడుకున్న మాట వాస్తవమే అని. గోశాల ఆవుల సంగతి ఏంది అని అంటే ఆ తర్వాత చెప్తాను, నేను ఒక్కని కాదు, దాని వెనక 4-5 బాధ్యులు ఉన్నారు అని చెప్పి 10 మంది సమక్షంలో ఓపెన్ అయ్యిండు. అటువంటి వ్యక్తి ఇలా లీడర్గా వచ్చి ఇంకా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడు, తండాన్ని అభివృద్ధి చేస్తాడు అంటే ఏం చేస్తాడు ఆయన చెప్పండి. ఆయన ఏ స్థాయి నుంచి వచ్చిండు, నేను ఏ స్థాయి, నేను గతంలో ఉన్నటువంటి నా ప్రాపర్టీలు చూడండి, ఈరోజు ప్రాపర్టీలు చూడండి. నేను ఒక మోసమే కానీ, ఒక దగా కానీ, ఒక తప్పే కానీ, ఒకరిని కొట్టడమే కానీ, ఒకరిని తిట్టడమే కానీ నాకు రాదు.
మీ ముగ్గురు మధ్యలో పోరు ఉండబోతుందా? ట్రయాంగిల్ పోరు ఉందా? ఇద్దరి మధ్య ఉండబోతుందా? ఎలా ఉండబోతుంది పోరు?
పోరు నాకు పెద్ద పోటీ ఏం కాదండి. ఆయనే ఆ వ్యక్తి నాకు, సురేష్ అనే వ్యక్తి నాకు పోటీ వ్యక్తే కాదు. రేపు చూస్తారు కదా, డబ్బా ఇప్పితే తెలుస్తుంది, బాక్స్ ఇప్పితే తెలుస్తుంది నాకు పోటా పోటా కాంది. నేను చెప్పుడు కాదు కదా, ఇంకొక 3-4 రోజులు అయితే అది కూడా.
ఐదో వార్డు ప్రజలకు ఏం చెప్తారు?
ఇక మరి మీరు చూడండి, రైతులకు దండె కొట్టి బస్తాకు ఒక 5 కేజీలు కొట్టిన నాయకునికి ఓటేస్తారా? ప్రజాసేవ కోసం గత 20-25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి సేవ చేసిన నాయకుని కోటేస్తారా అనే క్వశ్చన్ వాళ్ళని నేను అడిగితే వాళ్ళు సమాధానం చెప్పారు. మీకే ఇస్తామండి, ఆయన ఎన్నడూ మేము చూడలేదు, మా ఊరు కాదు, ఆయన ఎక్కడో పక్క గ్రామం నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకున్నట్టు వ్యక్తి, మీకే ఇస్తాం, ఎవరికి వేయమని లాంగ్వేజ్ ఎక్కడికి పోయినా వస్తుంది. ఎక్కడైనా వాళ్ళు నాకు ఎదురు వచ్చి చెప్తున్నారు, మీరు గెలుస్తుంది సార్, మీకు ఎందుకు గడికి మీరు వస్తున్నారు, మీరు తండకు రావాల్సిన పనే లేదు, ఇంకెక్కడన్నా ఓట్లు ఉంటే చూసుకోండి అని వాళ్ళు ఏకంగా ఎదురొచ్చి చెప్తున్నారు. యువత కానీ ఇంకా మిగతా పిల్లలు కానీ రైతులు కానీ.
అయిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో ఆ వార్డు సంబంధించిన అభివృద్ధి చేయబోయేది మేమే, మాకు మాత్రమే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, మేము గెలవబోతున్నాము అని చెప్పేసి కూడా బాపురెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ గణేష్, వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.